ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారిని ఏపీ రాష్ట్ర SC commission chairman KS Jawahar దర్శించుకున్నారు. కార్యనిర్వహణాధికారి వీర్ల సుబ్బారావు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అనంతరం స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. గత 20 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న బ్లాక్ లాక్ పోస్టుల వివరాలను సేకరించి రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి వాటిని భర్తీ చేసేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
మొట్టమొదటిసారిగా ఇక్కడ రావడం ఉద్దేశం ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ప్రధానంగా ఎస్సీకి సంబంధించి షెడ్యూల్డ్ క్యాస్ట్ ఎంప్లాయీస్ సంబంధించి ఉన్నటువంటి ఇబ్బందులు, వాళ్ళకు ఉన్నటువంటి రోస్టర్ ఏ విధంగా ఉంది, ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేసి ఈ రాష్ట్రంలో సామాజిక న్యాయం అనేది సత్వర న్యాయంగా ఉండే విధంగా కూడా చూడటానికి ప్రత్యేకంగా, ఎందుకంటే గతంలో కమిషన్స్ గురించి నేను మాట్లాడను, వచ్చిన తర్వాత కమిషన్ పనిచేసే కమిషన్గా ఉండాలి. ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా వివక్ష తావు లేకుండా ఉండవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ పరిస్థితులకు అనుగుణంగానే ఈరోజు పనిచేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఎటువంటి రాజకీయ ప్రసంగాలు కానీ రాజకీయపరమైనటువంటి అంశాలు కానీ నేను మాట్లాడటానికి రాలేదు. నేను పూర్తిగా రాజకీయాలకు అతీతంగానే వ్యవహరిస్తూ ఈ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో సామాజిక న్యాయం ఈ యొక్క ప్రభుత్వం యొక్క లక్ష్యంగా ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆ లక్ష్యాన్ని నెరవేర్చే క్రమంలో పనిచేసుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది.